మృత్యుంజయుడితడే తొలి మృత్యు.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పునరుత్థాన క్రీస్తుని శక్తి. మగ్దల మరియమ్మ సమాధి దగ్గర ప్రభుని దర్శనం పొందిన తరువాత ఆమె జీవితంలో వచ్చిన మార్పులు, అంతవరకు బాధతో విచారంతో ఉన్న ఆమె జీవితంలో ప్రభు ఆనందాన్ని నింపాడు. అంతవరకు అనుమానంతో ఉన్న ఆవిడ జీవితంలో ప్రభు విశ్వాసాన్ని బలపరిచారు. అంతవరకు ఆ ప్రభు కోసం వేచి చూస్తున్న, నిరీక్షిస్తున్న ఆవిడ జీవితాన్ని ప్రభు ఆశీర్వదించారు. అందుకే ప్రభు అంటున్నారు, నీవు వెళ్ళి నా సోదరులకు చెప్పుము అని ప్రభు సందేశాన్ని అందజేస్తున్నారు. ఆ పునరుత్థాన క్రీస్తునిలో శక్తిలో ఉన్న పునరుత్థాన క్రీస్తులో ఉన్న శక్తిని ఈ పాస్కా కాలంలో మనమందరం చవి చూడాలి. ఎప్పుడైతే ఈ పాస్కా పండుగను కొనియాడుతున్నామో మన జీవితంలో ఉన్న ఆ బాధలని ప్రభు ఆనందంగా మార్చివేస్తారు. మన జీవితంలో ఉన్న అనుమానాలని ఆయన విశ్వాసంగా మారుస్తుంటారు. మన జీవితంలో ఉన్న నిరీక్షణని దానికి తగిన ప్రతిఫలాన్ని ఇస్తారు ప్రియులారా. అంతేకాకుండా యేసు ప్రభు వేరొక గ్రామం వెళ్తున్న ఇద్దరు శిష్యులకు కూడా దర్శనమిచ్చారు. వారు ఆనందించారు. వెళ్ళి శిష్యులకు చెబుతున్నారు, ఇదిగో ప్రభు పునరుత్థానుడయ్యాడు అని. కానీ వారు నమ్మలేదు. ఈసారి శిష్యులు వాళ్ళందరూ కూర్చుని భుజిస్తున్న సమయంలో ప్రభువే ప్రత్యక్షమై ఉన్నారు. ఆ పునరుత్థాన క్రీస్తుని చూసిన వాళ్ళందరికీ కూడా ప్రభు ఒక ముఖ్యమైన కార్యాన్ని అప్పచెప్తున్నారు. మీరు వెళ్ళి సకల జాతి జనులకు సువార్తని ప్రకటించండి. పునరుత్థాన క్రీస్తుని నీవు నేను దర్శించిన మన జీవితాలలో నూతనమైన మార్పులు సంతరించుకుంటాయి. ఆ పునరుత్థాన క్రీస్తుని చూసిన తర్వాత పేతురు జీవితం మారిపోయింది. ఆ పునరుత్థాన క్రీస్తుని చూసాక మగ్దలా మరియమ్మ జీవితంలో ఆనందం వెల్లివిరిసింది. ఆ తరువాత మగ్దలా మరియమ్మకు ప్రభు ఒక కార్యం చేయమని చెప్పారు. నీవు వెళ్ళి నా సోదరులకి ఈ సందేశాన్ని అందజేయి.
కాబట్టి మనమందరం కూడా ఉత్థాన క్రీస్తు బిడ్డలుగా ఉన్న మనం ప్రభు మన జీవితాలని నూతన మార్పులు తీసుకువస్తారు. అందుకే పునీత పౌలుడు 2 కొరింథీయులు రాసిన లేఖ 5:17లో మీలో ఎవరైనా క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమైనది. సో మగ్దలా మరియమ్మ జీవితంలో పాత జీవితం గతించిపోయింది, క్రొత్త జీవితం క్రీస్తుతో ప్రారంభమైంది. పేతురు జీవితంలో కూడా ముఖ్యంగా పిరికితనం అనే పాత జీవితం గతించిపోయింది. ప్రభు కొరకు ధైర్యంగా నిలబడి సువార్తకు సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నాడు. మనందరికీ తెలిసిన విషయమే. మరి నీవు నేను ఆ పునరుత్థాన క్రీస్తుని దర్శనాన్ని పొందుకోవాలని ప్రార్థిస్తున్నామా? ఆ పునరుత్థాన క్రీస్తుతో మనం మమేకమైనప్పుడు మనం ఆయన ఇచ్చిన ముఖ్యమైన బాధ్యత, మీరు వెళ్ళి సకల జాతి జనులకు సువార్తను బోధించండి. నిజమే ప్రియులారా, ప్రపంచంలో ఉన్న సకల జాతి జనులకు కూడా మీరు నేను మన అందరం కూడా సువార్తను బోధించవలసిన బాధ్యతను ప్రభు మనకు అప్పచెప్తున్నారు. అందుకే ఆ పునరుత్థాన క్రీస్తుతో మనకి ఎటువంటి అనుభవం ఉంది? మగ్దలా మరియమ్మ లాంటి అనుభవం ఉందా? ఆ పునరుత్థాన క్రీస్తుతో పేతురుకున్న అనుభవం లాంటి మనకు అనుభవం ఉందా? ఆ పునరుత్థాన క్రీస్తుతో శిష్యులందరూ కూడా ఆ పునరుత్థాన క్రీస్తుని చూసి ఉన్నారు. కానీ కొంతమంది విశ్వసించలేనందున ప్రభు వారిని గద్దిస్తున్నారు. ప్రియులారా, ఈనాడు ఆ పునరుత్థాన అష్టదినాల్లో ఉన్న మనం ముఖ్యంగా ఆ మగ్దల మరియమ్మ లాంటి మనం కూడా ఇతరులకి ప్రభు సందేశాన్ని అందివ్వడానికి ఎంతవరకు కృషి చేస్తున్నాం? పునరుత్థాన క్రీస్తుని చూసేను అన్న సందేశాన్ని శిష్యులకు అందజేసింది. మరి ఈరోజు నీవు నేను దివ్య బలి పూజ చూస్తున్నాం, చక్కనైన ప్రార్థనా కూటాలలో పాలు పంచుకుంటున్నాం, ధ్యాన వడకాల్లో పాలు పంచుకుంటున్నాం. కానీ ఆ పునరుత్థాన క్రీస్తుతో నీ వ్యక్తిగత అనుభవం ఉందా? ఎప్పుడైతే పునరుత్థాన క్రీస్తు నీ జీవితంలో అడుగుపెట్టాడో నీ జీవితంలో మార్పులు సంతరించుకుంటాయి, అనుమానాలు పోతాయి, నీకు ఆనందం ఎదురవుతుంది. నీ జీవితంలో బాధలు తొలగిపోయి ఆనందం వస్తుంది, అనుమానం పోయి విశ్వాసంలో బలపడుతుంటావు. తరువాత ప్రభు కొరకు పని చేయాలని, ప్రభు కార్యాలు నెరవేర్చాలని కోరిక నీలో నిరంతరం పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తుంటాడు. కావున ప్రభు నందు మిక్కిలి ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే 3 సార్లు ఆ పునరుత్థాన క్రీస్తు ఇచ్చిన దర్శనం, మగ్దలా మరియమ్మకి ఇచ్చిన దర్శనం, మగ్దలా మరియమ్మ జీవితంలో నూతన మార్పులు సంతరించుకుంది. శిష్యులు, ఇద్దరు శిష్యులకు ఇచ్చిన దర్శనం, వాళ్ళు కూడా ఆ పునరుత్థాన క్రీస్తుతో అనుభవం కలిగి ఉన్నారు. 12 మంది శిష్యులకు ఇచ్చిన ఆ ప్రభు దర్శనం ద్వారా వాళ్ళు కూడా ఒక ముఖ్యమైన ఒక ప్రభు సువార్తను ప్రకటించాలన్న కమిషన్ వాళ్ళు నేర్చుకున్నారు. కాబట్టి మనందరి జీవితాల్లో ఆ పునరుత్థాన క్రీస్తుతో వ్యక్తిగత అనుభవం కావాలి. ఆ వ్యక్తిగత అనుభవంలోనే మన జీవితాలు రూపాంతరం చెందుతుంటాయి. ఆ పునరుత్థాన క్రీస్తుతో జీవిందాం, ఆయన ఇచ్చే అనుగ్రహాలు పొందుకుందాం. మనం అందరికీ ప్రపంచమంతటా తిరిగి సువార్తను బోధించండి అన్నట్లుగా మొదటగా మన కుటుంబంలో సువార్త బోధిందాం, ఆ తరువాత మన సంఘంలో సువార్త బోధిందాం, ఆ తర్వాత మన గ్రామంలో సువార్త బోధిందాం, తర్వాత అందరికీ సువార్తను బోధించాలంటే మన జీవితమే ఒక శుభవార్తగా మారాలి. నీ పరిశుద్ధ జీవితం, క్రీస్తునందు నీకు ప్రేమ కలిగిన జీవితం గొప్ప మార్పుని ఇతరులో తీసుకొస్తుంది. అందుకే మదర్ తెరేసా అంటారు, మన జీవితమే ఒక శుభవార్తగా మలుచుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.